నమస్కారం. ముందుగా S9 న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ అందరికీ తెలుసు, కుంభకర్ణుడు నిద్ర నుండి లేచి వచ్చిండు. కుంభకర్ణుడు నిద్ర ఎన్ని రోజులు ఉండేది? పండుకుంటే పండేది, లేకుంటే తింటే తిండేది, తిని పండుకుండేది. అటువంటి కుంభకర్ణుడు మన గత ముఖ్యమంత్రి ఒకరోజు కూడా పరిపాలన ఎలా జరుగుతుందని సచివాలయానికి వచ్చిన రోజు లేదు, లేకుంటే రైతులతో ప్రత్యక్షంగా కనీస బాధ్యత లేకుండా వ్యవహరించిన ముఖ్యమంత్రి ఎవరైనా ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే కేసీఆర్ గారు. ఇప్పుడు చూడండి, అక్కడ గడీలు బద్దలు కొట్టినాక ప్రజలు తండోప తండోపాలు వస్తున్నారు, తమ బాధలు చెప్పుకుంటున్నారు. అలాంటి పరిపాలన మాది. మా యొక్క రేవంత్ అన్న గారు ముఖ్యమంత్రి గారు, మేము నాయకులం కాదు సేవకులని ఒక అల్టిమేటం ఇచ్చాడు. మమ్మల్ని కూడా అదే విధంగా మీరు నాయకులుగా కాదు సేవకులాగా పనిచేయండి, ప్రతి మీ యొక్క కాన్స్టిట్యున్సీలో మీ యొక్క ప్రజలతో సత్సంబంధాలు పెంచుకోమని చెప్పాడు. ఈ రోజు నిద్రలేసి వచ్చి స్టార్ట్ చేసిండు. ప్రభుత్వం పైన దుమ్ము పోయడం తప్ప ఇంకేం తెలియదు ఆయన. ఏంటంటే మళ్ళా కొత్తగా ప్రజలను, తెలంగాణ ప్రజలను మోసం చేయాలి, నక్కజిత్తులతోనే వచ్చాడు మళ్ళీ. ఈ పాపం ఎవరిదండి? ఈ రోజు రైతులు ఇబ్బంది పడుతున్నారంటే పాపం ఎవరిది? మీది కాదా? సూటిగా క్వశ్చన్ చేస్తున్నా, మీది కాదా? మీ పాపం వల్లనే కదా ఈ రోజు రైతులు ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారు. మీకు ఏటీఎం మిషన్ లాగా కాళేశ్వరం ప్రాజెక్టును కట్టి మీకు ఏటీఎం మిషనే తప్ప, ఏటీఎం మిషన్ లాగా పనిచేసింది తప్ప అది రైతులకు ఎక్కడ కూడా పనిచేయలేదు. మీరు చట్టసభలకు వచ్చి మాట్లాడమంటే నల్గొండ పోతాడు, కాలు ఇరిగింది అంటాడు. ఆ కొంగ కుంటి కొంగ ఒకటి ఉంటుంది, కొంగ జపమంటారు దాన్ని. అక్కడ చెరువు కాడ నిలబడి వచ్చిన చేపలను ఒక్క కాలు మీద ఉండి ఈ విధంగా వచ్చిండు. ఇవాళ మళ్ళీ ప్రజల్లోకి వచ్చి మేము తరుముతాం, కొడతాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగడతాం అంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం ఇది. తప్పనిసరిగా రైతు పక్షపాతంగా ఉంటారు, రైతులను కాపాడేదే కాంగ్రెస్ ప్రభుత్వం. మీ రైతు బంధు వల్ల ఎన్ని ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అన్ని పోలేదా? రైతులకు ఎన్ని సంక్షేమ పథకాలు ఉండే గత హయాంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన సంక్షేమ పథకాలు మొత్తం తుంగల తొక్కి రైతు బంధు పేరుతోని కోట్ల రూపాయలు స్కామ్ చేసింది మీ ప్రభుత్వం కాదా? దాన్ని ఒక మా ముఖ్యమంత్రి గారిని ముఠామేస్త్రి అన్నాం, రైట్, ముఠామేస్త్రి. ఒక్కొక్కటి సరిదిద్దుకుంటూ వస్తున్నారు. మీరు చేసిన పాపాలను, మీరు చేసిన లోపాలను ఒక్కొక్కటి సరి చేసుకుంటా ఒక్కొక్క ఏ శాఖలు అయితే ఉన్నాయో ఆ శాఖలన్నీ ఒక గాడిలో తెస్తున్నారు. ఇప్పుడు ఒక్కసారి వచ్చి చూడండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే వచ్చి చట్టసభలో వచ్చి మాట్లాడండి, వాటికి సమాధానాలు చెప్పేదానికి సిద్ధంగా ఉన్నారు. అక్కడ చుట్టూ మన ఎక్కడైతే పోయిందో, నిన్న దయాకర్ రావు గారు ఎక్కడికైతే తీసుకుపోయిండో అక్కడ ఒక పథకం ప్రకారంగా తీసుకుపోయి ఆ రైతుకు ఒక 5 లక్షల రూపాయలు ఇచ్చిందనేది మాకు సమాచారం ఉన్నది. ఆ రైతుతోని ఆ యొక్క పర్టికులర్ ఆ రైతు ఒక 4-5 బోర్లు వేసుకున్నాడు పాపం. ఆ బోర్లు రాలేదు, సక్సెస్ కాలేదు. అక్కడ ఉన్న దేవరుప్పుల మండలంలో ఉన్న అన్ని కూడా ఓన్లీ బోర్ల పైన పండే పంటలు, తర్వాత వర్షాధారంగా పండే పంటలు తప్ప అక్కడ ఎక్కడ కూడా కాలువలు ఉన్న దాఖలు లేదు. గత ప్రభుత్వం చేసిన 90% వర్క్ను ఇంకొక 10% ఉండి ఆయనతో ఆ కాలువ పూర్తి చేస్తే ఈరోజు ఆ రైతులకు ఆ ఇబ్బంది ఉండకపోతుంది. మీ అందరికీ తెలిసిందే, ఈ యొక్క ఏదైతే కాళేశ్వరం కట్టిండో ఆ కాళేశ్వరంతో ఆ పిల్లలట కుంగిపోయినాయి, చిన్నదే కదా, ఆ పలుగులు వచ్చినాయి చిన్నదే కదా అని కేటీఆర్ ద్వారా మాట్లాడతాడు. అయ్యా అవి పలిగిపోయినాయి మా రైతుల గుండెలు, రైతు తెలంగాణ ప్రజల యొక్క గుండెలు కుంగిపోయినాయి, మా యొక్క ప్రజల యొక్క తెలంగాణ ప్రజల యొక్క ఆశలు ఆశయాలు కొన్ని కోట్ల రూపాయలు దానిపైన స్కామ్ చేస్తుంది. ఈరోజు అది మీరు డిసెంబర్ వరకు మీరే ఉంటుంది ప్రభుత్వంలో, మరి ఎందుకు చేయలేదు? మీకు కాగ్ రిపోర్ట్ ఇచ్చింది, అలా తప్పున్నది, ఆ డ్యామ్ను సరిచేయండి. 80,000 పుస్తకాలు చదివి అది ఎందులో డిజైన్తో తెలియదు, ఆ డిజైన్ ఎక్కడ డిజైనో తెలియదు, ఇంజనీర్లకు కూడా దొరకని డిజైన్ కట్టిండు అక్కడ. కట్టి ఇప్పుడు ఈ యొక్క ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తున్నాడు. ఏంటంటే అప్పుడు వాళ్ళకి తెలుసు ప్రభుత్వం వస్తలేదు, ఎట్లాగ రాము మేము, ప్రజలు మమ్మల్ని చీకొట్టుకుని చీకరించిండ్రు అనే విషయం తెలిసి దాన్ని సరిచేయలేదు. ఎందుకంటే ఈ వచ్చే ప్రభుత్వం మీదనే ఈ యొక్క పాపం పోవాలి, రైతులు నాశనం కావాలనే చూసిండు తప్ప, అదే కానీ ఆయనకు ఆలోచన ఉంటే అదే రోజు కాపర్ డ్యామ్ కట్టి ఆ యొక్క నీళ్లను పైకి కాళేశ్వరం నుండి ఎత్తిపోస్తుంటే ఈరోజు మనకు ఈ యొక్క బాధలు రాకపోతుండే. కరెంటు విషయంలో మాట్లాడుతున్నాడు, కాంగ్రెస్ రాగానే కరెంటు కష్టాలు వస్తాయి, రైతు కష్టాలు వస్తాయి అని అంటున్నాడు. కాంగ్రెస్ వచ్చినప్పటి నుండి వచ్చే నెల రోజులు కాలేదు, 90 రోజులు పూర్తి అవుతుంది, 100 రోజులు 4 నెలలు అంటే సుమారుగా 4 నెలల్లో పోతున్నాం. ప్రజలతో మమేకమై పోతున్నది ప్రభుత్వం. ఎక్కడ కూడా ప్రజలకు అన్యాయం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, వాళ్ళని ఆదుకునే రైతుకు ఏ విధంగా ఆదుకోవాలనే దిశగా పోతున్నది. నువ్వు రైతు బంధుతోని కోట్ల రూపాయలు స్కామ్ చేస్తుంది, ఇప్పుడు దాన్ని సరి చేసుకుంటూ సరైన రైతు ఎవరు, రైతుకు ఎంత రావాలి, 5 ఎకరాలకు ఇద్దామా 10 ఎకరాలకు ఇద్దామా అనే ఆలోచనతో ఉన్నారు. మాకు కూడా పడ్డాయి, అయ్యా మాకు కూడా వద్దు, సరైన రైతుకు సరైన ఫార్మర్కి ఇవ్వండి. ఎవరైతే సరైన ఫార్మర్ ఉన్నాడో, ఎవరైతే కష్టపడి రైతును ఆదుకునే ఆదుకుంటేనే ఈ తెలంగాణ సుభిక్షంగా ఉంటుంది. రైతు అంటే రైతు వెన్నుముక, మన దేశానికి వెన్నుముక. అలాంటి రైతుకి కన్నీళ్ళు పెట్టిండంటే ఈ యొక్క దేశం బాగుపడదు, దేశానికి అరిష్ట అనేది అందరికీ తెలుసు. అలాంటి రైతులను ఆదుకునే మా యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం తప్పక ఆదుకుంటుంది. అదే కానీ ఈరోజు ఈ తుఫాన్ వల్ల వచ్చి ఎండలు ఎక్కువైపోయినాయి, వాటర్ లేకుండా. అదే వీళ్ళు నీళ్ళు మిషన్ కాకతీయ అన్నారు, మిషన్ భగీరథ అన్నారు, చెరువు కూడికలు తీసినా అన్నారు. మరి ఎక్కడ పోయినాయి నీళ్ళన్నీ? చెరువు కూడిక తీస్తే నీళ్ళు ఉండాలి కదా చెరువులల్లో. రండి, నాతో రండి, మీడియా మిత్రులు నేను కోరుతున్నా రండి. మా వర్ధన్నపేటకు కూడా ధర్మసాగర్ నుండి రావాలి నీళ్ళు, దేవాదాల నీళ్ళు. దాన్ని కూడా సరిగా పట్టించుకోపోతుంది, దాన్ని కూడా సరిగా చేయకపోతుంది. ఇప్పుడు వచ్చి మళ్ళా ముసలి కన్నీళ్ళు కారుస్తుంటుంది రైతుల కోసం. నాకు గుండె చెదిరిపోతుంది, నాకు దుఃఖం వస్తుంది, నేను బాధతో చెప్తాను దుఃఖం.